Hi friends, good morning అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మేము ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోనైతే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ వీడియోనైతే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇందులో మెయిన్గా DSC ఉపాధ్యాయుల వేతనాలకు సంబంధించింది ఒకటి, సర్కారు కొలువులాట, అదేవిధంగా గ్రూప్ ఫోర్లో భారీగా బ్యాక్లాగులు, రేపటి నుంచి గ్రూప్ త్రీ ఎగ్జామ్స్ ఉన్నాయి, పది ఫీజు పరేషాన్, ఈ విధమైన న్యూస్ అయితే ఈ వీడియోలో ఉన్నాయి. ఖచ్చితంగా వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు ఒకవేళ ఛానల్ కొత్తగా వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా న్యూస్ అయితే మీకు అప్డేటెడ్గా అందుతాయి. ఇందులో ఫస్ట్ హెడ్డింగ్ చూడండి, కొత్త DSC ఉపాధ్యాయుల వేతనాలపై పీఠముడి, అక్టోబర్ పది నుంచి ఇవ్వాలని పాఠశాల విద్యాశాఖ, పదహారు నుంచి అమలు చేస్తామంటున్న ట్రెజరీ విభాగం. రాష్ట్రంలో కొత్తగా రెండు వేల ఇరవై నాలుగు DSC లో చేరిన ఉపాధ్యాయులకు మొదటి నెల వేతనాలు ఇంకా అందలేదు. మొదటి నెల వేతనాల విషయంలో పాఠశాల విద్యాశాఖకి ట్రెజరీ శాఖకి మధ్య పీఠముడి నెలకొంది. రాష్ట్రంలోని ప్రభుత్వ స్థానిక పాఠ సంస్థల పాఠశాలలో పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ పోస్టులకి DSC రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ జారీ చేసింది. DSC పరీక్షలను నిర్వహించిన అనంతరం అక్టోబర్ తొమ్మిదిన ఒకే రోజు పదివేల ఆరు మంది ఉపాధ్యాయులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు అందజేశారు. ఈ సమయంలోనే విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి వెంక బుర్రా వెంకటేశం కొత్తగా నియమితులైన ఉపాధ్యాయులందరికీ అక్టోబర్ పది నుంచే వేతనాలను ఇవ్వనున్నట్టు ప్రకటించారు. ఆ తర్వాత పాఠశాల విద్యా డైరెక్టర్ ఈవి నరసింహారెడ్డి అక్టోబర్ ఇరవై ఆరున జిల్లా విద్యాశాఖ అధికారులకు కొత్తగా నియమితులైన ఉపాధ్యాయులకి అక్టోబర్ పది నుంచి వేతనాలు ఇవ్వాలని ఆదేశిస్తూ ప్రొసీడింగ్స్ను జారీ చేశారు. DSC రెండు వేల ఇరవై నాలుగులో నియమితులైన ఉపాధ్యాయులందరికీ అక్టోబర్ పది నుంచి వేతనాలు వస్తాయని భావించారు. అక్టోబర్ పది నుంచి చేయలేమని ట్రెజరీ శాఖ పేర్కొంది. దీనిపై నవంబర్ ఆరున ఆర్థిక శాఖ ప్రత్యేక కార్యదర్శి క్లారిఫికేషన్ కోసం ట్రెజరీ శాఖ లేఖ రాసింది. సర్వీస్ రూల్స్ ప్రకారం అక్టోబర్ పదహారునే చేయాల్సి ఉంటుందని దీనిపై క్లారిటీ ఇవ్వాలని కోరారు. సర్కారు కొలువులాట, అధికారుల పొరపాటు, అభ్యర్థికి భంగపాటు, మంచిర్యాలలో అనర్హత విషయంపై అభ్యంతరాలు, స్పోర్ట్స్ కోటా సర్టిఫికెట్లపై అనుమానాలు, హైదరాబాద్లో నిలిచిన ముప్పై రెండు మంది నియామకాలు, ముందు ఒక అభ్యర్థికి ఉద్యోగం, తర్వాత మరొకరికి, రోజుకో చోట వెలుగు చూస్తున్న DSC తప్పిదాలు. రాష్ట్రంలో టీచర్ పోస్టుల భర్తీ పిల్లలాటను తలపిస్తున్నది. ప్రభుత్వ కొలువులు భర్తీ చేస్తున్నామన్న సోయి లేకుండా కొంతమంది అధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. తప్పుల మీద తప్పులు చేస్తారు. ఫలితంగా టీచర్ల నియామకాల్లో రోజుకో జిల్లాలో పూటకో వివాదం వెలుగు చూస్తుంది. తాజాగా నిజామాబాద్ జిల్లాలో ఓ అభ్యర్థికి టీచర్ కొలువులు ఇచ్చినట్టే ఇచ్చి నెల రోజుల తర్వాత ఉద్యోగం నుంచి తొలగించారు. ఇరవై ఐదు రోజుల పాటు టీచర్గా విధులు నిర్వహించిన ఆయా టీచర్లకు నెల తిరగకుండానే తొలగించడంతో ఇప్పుడు ఆమె పరిస్థితి అగోమగోచరంగా తయారైంది. ఆదిలాబాద్ జిల్లాలోనూ ఓ అభ్యర్థికి మొదట ఉద్యోగం ఇచ్చి ఆ తర్వాత తొలగించారు. తాజాగా స్పోర్ట్స్ కోటాలో బోగస్ సర్టిఫికెట్ల అంశం వెలుగులోకి వచ్చింది. బీకాం అభ్యర్థులకు ఎస్ఏ సోషల్ స్టడీస్ పోస్టుకు అర్హతలపై అభ్యంతరాలు రాజుకున్నాయి. DSC భర్తీపై రోజుకో రోజుకో చోట రచ్చ దారితీస్తుంది. ఖమ్మం జిల్లాలో ఏడుగురు హిందీ పండిట్లకు టీచర్లు ఉద్యోగం ఇచ్చి ఇరవై రెండు రోజుల తర్వాత ఉద్యోగం నుంచి తొలగించారు. తర్వాత లేదని సాకుతో వారికి టర్మినేట్ చేశారు. తాజాగా వెలుగు చూసిన కొన్ని మాత్రమేనని, ఇలాంటివి మరికొన్ని జరిగా ఉంటాయని ప్రచారం సాగుతుంది. DSC సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రభుత్వం హడావుడిగా పూర్తి చేయడంతో ఈ పరిస్థితి నెలకొన్నదని ఆరోపిస్తారు. సెప్టెంబర్ ముప్పైన ఫలితాలు ఇచ్చి అక్టోబర్ తొమ్మిదిన నియామక పత్రాలు ఇచ్చారు. దసరాలోగా పోస్టులు భర్తీ చేయాలంటూ పదిహేను రోజులు చేయాల్సిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ హడావుడిగా ఐదు రోజుల్లోనే పూర్తి చేశారు. దీంతో తప్పుల మీద తప్పులు వెలుగు చూస్తున్నాయి. అక్టోబర్ ఏడు రాత్రి కల్లా వన్ ఇస్ టు వన్ జాబితాలు సిద్ధం కాలేదు. ఆ రోజు ఉన్నతాధికారులు నిద్రపోలేదంటూ ఎంత ఒత్తిడికి గురయ్యారో అర్థం చేసుకోవాలి. తొలుత జాబితాలు సిద్ధం చేసినా తప్పులు వెలుగులు చూడడంతో రెండుసార్లు మార్పులు చేశారు. ఆఖరికి అక్టోబర్ ఎనిమిదిన సాయంత్రం వన్ ఇస్ టు వన్ జాబితాలు సిద్ధం చేశారు. ఇక రోజుకో చోట రచ్చ. స్పోర్ట్స్ కోటా ఉద్యోగాల భర్తీలో బోగస్ సర్టిఫికెట్లు ఉన్నాయని ఫిర్యాదులు వచ్చాయి. దీంతో ఈ కోటా ఉద్యోగాలు పొందిన ముప్పై మూడు మందితో పాటు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి హాజరై మూడు వందల తొంభై మూడు మంది అభ్యర్థులు సర్టిఫికెట్లను ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు రోజు ఇరవై రెండున మరోసారి పరిశీలించనున్నారు. బీకాంలో బిజినెస్ ఎకానమిక్స్ సబ్జెక్టు ఉన్న వారికి ఉద్యోగాలు ఇచ్చారు. ఎకానమిక్స్, బిజినెస్ ఎకానమిక్స్ రెండు వేర్వేరని, ఇలా ఉద్యోగాలు ఇవ్వడం నిబంధనలకు విరుద్ధమని దీనిపై కోర్టుకు వెళ్లేందుకు మంచిర్యాల జిల్లాకు చెందిన కొందరు అభ్యర్థులు సిద్ధమవుతున్నారు. హైదరాబాద్లో హైదరాబాద్ జిల్లాలో బోగస్ సర్టిఫికెట్ల విషయంపై అనేక ఫిర్యాదులు వచ్చినాయి. దీంతో ముప్పై రెండు మంది నియామకాలు పక్కన పెట్టారు. బోనఫైడ్ సర్టిఫికెట్లున్న అడ్మినిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ లేక, పేరు లేకపోవడం, క్వాలిఫికేషన్ లేకపోవడం, కుల ధృవీకరణ పత్రాలపై అనుమానాలు తలెత్తడంతో జిల్లా స్పెషల్ ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ చేత విచారణ జరిపిస్తున్నారు. ఈ విధంగా రకరకాలుగా అయితే జరిగినాయి. ఇక్కడ అభ్యర్థులు DSC అభ్యర్థులు ఇచ్చినటువంటి డిక్లరేషన్, తప్పుడు ఆప్షన్లు ఇచ్చినా గుడ్డిగా ఉద్యోగాలు ఇచ్చారు. మంచిర్యాల జిల్లాలో DSC రిక్రూట్మెంట్లో అనేక తప్పిదాలు జరిగాయి. తప్పుడు ఆప్షన్లు పెట్టి సర్టిఫికేట్ వెరిఫికేషన్లో పాల్గొన్నారు. దాన్ని గుర్తించడంలో అధికారులు విఫలమయ్యారు. O U commerce department dean B కామ్లో commerce తప్ప ఇతర ఆప్షన్ సబ్జెక్టులు ఉండవని ఆర్టీఐ ద్వారా మాకు స్పష్టంగా సమాధానం ఇచ్చారు. కానీ బిజినెస్ ఎకనామిక్స్ ఎకనామిక్స్గా పరిగణలోకి తీసుకున్నారు. దీంతో మాకు అన్యాయం జరిగింది. మా ఉద్యోగాలు మాకు ఇప్పించాలి, లేదంటే మేము కోర్టుకు వెళ్ళి న్యాయ పోరాటం చేస్తాం. ఇంకో అభ్యర్థి ఇచ్చినటువంటి డిక్లరేషన్, సర్టిఫికేట్ వెరిఫికేషన్ సరిగా చేయలే. పదిహేను రోజులు చేయాల్సిన DSC సర్టిఫికేట్ వెరిఫికేషన్ కేవలం ఐదు రోజుల్లో పూర్తి చేశారు. అభ్యర్థులు ఆన్లైన్లో పెట్టిన ఆప్షన్ సబ్జెక్టుకు డిగ్రీ సబ్జెక్టులు ఆప్షన్లకు సంబంధం లేదు. ఇవన్నీ సర్టిఫికేట్ వెరిఫికేషన్లో గుర్తించలేదు. దీంతో బీఏ బీఈడి అభ్యర్థులకు న్యాయం జరిగింది. మా పోస్టుకు మాకు ఇప్పించండి. ఈ విధంగా రకరకాలుగా ఆరోపణలు అయితే ఉన్నాయి.
గ్రూప్ ఫోర్లో భారీగా బ్యాక్లాగ్స్. ఈ ఉద్యోగాలు పొందిన వారిలో ఇతర ఉద్యోగులు. టీచర్గా ఎంపికైన అభ్యర్థులకు గ్రూప్ ఫోర్ ఉద్యోగం not willing option ఇవ్వకపోవడంతో ఎఫెక్ట్. రెండు వేల పోస్టులు బ్యాక్లాగ్ అవుతాయంటున్న అభ్యర్థులు. గ్రూప్ ఫోర్లో భారీగా పోస్టులు బ్యాక్లాగ్ అయ్యే అవకాశాలున్నాయి. రెండు వేలకు పైగా ఉద్యోగాలు భర్తీ కాకుండా మిగిలిపోనున్నాయి. ప్రభుత్వం తీసుకున్న అనాలోచిత నిర్ణయంతో ఈ పోస్టులు బ్యాక్ మళ్ళీ బ్యాక్లాగ్ అవుతాయని అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేశారు. గ్రూప్ ఫోర్ ఫలితాలను గురువారం విడుదల చేశారు. ఎనిమిది వేల ఒక వంద నలభై ఒక వంద ఎనభై పోస్టులకు ఎనిమిది వేల ఎనభై నాలుగు పోస్టులు ఫలితాలు విడుదల చేశారు. అయితే ఉద్యోగాలు పొందిన వారిలో చాలామంది ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేస్తున్నారు. కొందరు టీచర్లు ఉండగా మరికొందరు కానిస్టేబుల్గా పనిచేస్తారు. వీరంతా మ వీరంతా మంచి శాఖల్లో మంచి పోస్టు వస్తే గ్రూప్ ఫోర్ ఉద్యోగంలో చేరాలన్న ఆశతో గ్రూప్ ఫోర్కు రాశారు. అయితే చాలామంది మంచి పోస్టులు దక్కలేదు. దీంతో వారంతా ఆయా పోస్టులకు వదులుకోనున్నారు. తుది ఫలితాలను ముందు అన్విల్లింగ్ ఆప్షన్ తీసుకుంటే ఈ పోస్టులు బ్యాక్లాగ్ అయ్యేవి కావని, నిరుద్యోగులు నష్టం జరిగేది కాదని అభ్యర్థులు అంటారు. వరంగల్ చింద జిల్లాకు చెందిన ఓ అభ్యర్థి ఇప్పటికే టీచర్గా పనిచేస్తారు. తాజాగా గ్రూప్ ఫోర్ ఉద్యోగానికి ఎంపికయ్యిండు. టీచర్ ఉద్యోగమే ఉన్నత స్థాయి కావడంతో ఇప్పుడు ఆ అభ్యర్థి గ్రూప్ ఫోర్ ఉద్యోగాన్ని వదులుకోనున్నాడు. ఎంపికకు ముందే అన్విల్లింగ్ ఆప్షన్ ఇస్తే మరో అభ్యర్థికి ఉద్యోగం దక్కే అవకాశం ఉండేది. కరీంనగర్ జిల్లాలో మరో అభ్యర్థి పంచాయత్ సెక్రటరీగా పనిచేస్తుంటూ గ్రూప్ ఫోర్లో జాయింట్ జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగం దక్కగా అప్పటి ఉద్యోగం చేయాలన్న తలంపుతో ఉన్నాడు. దీంతో జూనియర్ అసిస్టెంట్ పోస్ట్ బ్యాక్లాగ్ కానుంది. కానిస్టేబుల్గా పనిచేస్తున్న వారు సైతం గ్రూప్ ఫోర్ ఉద్యోగాలు పొందారు. హోదా, దర్పం, పదోన్నతి పరంగా కానిస్టేబుల్గా ఉండేందుకు కొంతమంది ఇష్టపడుతున్నారు. ఇక మళ్ళీ వచ్చేది ఎప్పుడు? ఇప్పుడు బ్యాక్లాగ్ అయిన పోస్టులు మళ్ళీ భర్తీ చేసే అవకాశాలు కనిపించడం లేదు. సమీప భవిష్యత్తులో గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ వచ్చే పరిస్థితి లేవు. కాంగ్రెస్ ప్రకటించిన జాబ్ క్యాలెండర్లో గ్రూప్ ఫోర్ ప్రస్తావన లేదు. గ్రూప్ ఫోర్ను రద్దు చేసి ఆయా పోస్టులను గ్రూప్ త్రీలో విలీనం చేస్తారనే ప్రచారం ఉంది. ఇదివరకు పోస్టుల భర్తీలో రిలింక్విష్మెంట్ అవకాశం కల్పించారు. కానీ అకస్మాత్తుగా రిలింక్విష్మెంట్ ఆప్షన్ ప్రభుత్వం తొలగించినట్టు అభ్యర్థులు వాపోతున్నారు. అటు అన్విల్లింగ్ ఆప్షన్ ఇవ్వకపోవడం, ఇటు రిలింక్విష్మెంట్ ఆప్షన్ ఇవ్వకపోవడంతో తమకు తీవ్ర అన్యాయం జరుగుతుందని వాపోతున్నారు. ఆల్రెడీ నోటిఫికేషన్లో కూడా దీని not willing అనేది ఇస్తామనే ఆప్షన్ అయితే లేదు అందులో. రేపటి నుంచి గ్రూప్ త్రీ ఎగ్జామ్స్ రెండు రోజుల పాటు మూడు పేపర్లు అటెండ్ కానున్న ఐదు లక్షల ముప్పై ఆరు వేల మూడు వందల తొంభై ఐదు మంది. రాష్ట్రంలో పద్నాలుగు వందల ఒక పరీక్ష కేంద్రాలు. పదిహేడున పేపర్ వన్, పేపర్ టూ, పద్దెనిమిదిన పేపర్ త్రీ. రాష్ట్రంలో రేపటి నుంచి గ్రూప్ త్రీ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. రెండు రోజుల పాటు మూడు పేపర్లను ఎగ్జామ్ నిర్వహిస్తారు. పదిహేడున ఉదయం పది గంటల నుంచి పన్నెండున్నర గంటల వరకు పేపర్ వన్, మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఐదున్నర గంటల వరకు పేపర్ టూ పరీక్షలు జరగనున్నాయి. ఈ నెల పద్దెనిమిదిన పేపర్ త్రీ పరీక్ష ఉదయం పది గంటల నుంచి పన్నెండున్నర గంటల వరకు నిర్వహిస్తారు. పరీక్షా కేంద్రాల్లోకి నిర్ణీత సమయానికంటే గంటన్నర ముందే అభ్యర్థులను అనుమతిస్తారని టీజీపీఎస్సీ సెక్రటరీ నవీన్ నికోలస్ తెలిపారు.
అరగంట ముందే పరీక్ష కేంద్రాల గేట్లు మూసేస్తారని స్పష్టం చేశారు. ముందే ఎగ్జామినేషన్ సెంటర్లకు చూసుకోవాలని సూచించారు. మొత్తం పదమూడు వందల అరవై మూడు పోస్టుల కోసం ఐదు లక్షల ముప్పై ఆరు వేల మూడు వందల తొంభై ఐదు మంది ఎగ్జామ్ రాస్తారు. పద్నాలుగు వందల ఒక పోస్ట్ ఒక పరీక్ష కేంద్రాన్ని చేశారు. బ్లూ లేదా బ్లాక్ పెన్, హాల్ టికెట్తో పాటు ఏదైనా ఫోటో ఐడి కార్డు మాత్రమే సెంటర్లకు తీసుకొని రావాలి. మిగతా ఏవి కూడా తీసుకొని రావద్దు. ఈ గ్రూప్ త్రీ ఎగ్జామ్ రాస్తున్న అందరికీ కూడా ఆల్ the best. పది ఫీజు పరేషాన్. ఆరు నుంచి పది తరగతి విద్యార్థుల వివరాల ఆన్లైన్ తప్పనిసరి. ఏ ఒక్కరిది కాకుండా పరీక్ష ఫీజు చెల్లింపులో ఇబ్బంది. ఈ ఏడాది తెచ్చిన కొత్త నిబంధనలతో తంటాలు. ఎల్లుండి వరకే గడువు పొడిగింపునకు డిమాండ్. పదవ తరగతి వార్షిక పరీక్షలకు రాబోయే విద్యార్థుల్లో ఆన్లైన్ కష్టాలు మొదలయ్యాయి. మార్చిలో జరగబోయే వార్షిక పరీక్షలకు సంబంధించి నెల పద్దెనిమిదిన పద్దెనిమిది లాస్ట్ డేటు ఎగ్జామ్ ఫీజు కట్టడానికి గడువు ముగియడానికి రెండు రోజుల సమయం మాత్రమే ఉంది. ఇందులోనూ వరుసగా సెలవులు ఉన్నాయి. ఈ ఫీజు చెల్లించడంలో కొన్ని సాంకేతిక సమస్యలు తలెత్తుతున్నాయి. ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించిన వివరాలను ఇంకా యూడైస్ పోర్టల్లో నమోదు చేయకపోవడమే కారణం. సాధారణంగా రాష్ట్రంలో ప్రతి విద్యార్థి వివరాలు స్కూల్ ఎడ్యుకేషన్కి సంబంధించి యూడైస్ పోర్టల్లో నమోదు చేయాలి. ఈ వివరాల ప్రకారం విద్యార్థులు ఉచిత భోజనం, పాఠ్యపుస్తకాల పంపిణీ, యూనిఫామ్ అందించడం అమలు చేస్తున్నారు. ఈ యూడైస్ పోర్టల్లోని డేటాను బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ బదిలీ చేస్తే టెన్త్ పరీక్షల ఫీజును చెల్లించడానికి వీలవుతుంది. ఈ డేటా ప్రకారమే నామినల్ రోల్ను రూపొందిస్తారు. దీని ప్రకారమే విద్యార్థికి సంబంధించి వివరాలతో టెన్త్ మెమోను ముద్రిస్తారు. కొత్త నిబంధనలతో ప్రక్రియ ఆలస్యం. ఏడాది కొత్తగా తీసుకొచ్చిన ఈ ఏడాది లాస్ట్ ఇయర్ కూడా ఇది ఉందబ్బా కారణంగా అనేక స్కూళ్ళలో విద్యార్థులకు సంబంధించిన వివరాలు ఇంకా ఆన్లైన్లో నమోదు చేసే ప్రక్రియ పూర్తి కాలేదు. ఆరు నుంచి పదవ తరగతి చదువుతున్న ప్రతి విద్యార్థి వివరాలు ఆన్లైన్లో నమోదు చేయాలి. ఇందులో ఒక్క విద్యార్థి ఒక్క విద్యార్థికి సంబంధించిన వివరాల నమోదు కాకపోయినా టెన్త్ ఫీజు చెల్లించడంలో ఇబ్బంది తలెత్తుతుంది. గత ఏడాది వరకు కేవలం టెన్త్ క్లాస్ విద్యార్థుల వివరాలను ఆన్లైన్లో నమోదు చేస్తే ఫీజును చెల్లించడానికి అవకాశం ఉండేది. కానీ ఈ ఏడాది ఖచ్చితంగా ఆరు నుంచి పదో తరగతి విద్యార్థుల వివరాలను నమోదు చేయాలనే నిబంధనతో కొంత ఇబ్బంది తలెత్తిందని ఉపాధ్యాయులు చెప్తారు. విద్యార్థులు స్కూళ్ళు మారడం, కొత్తగా అడ్మిషన్లు తీసుకోవడం, స్కూల్ వదిలి వెళ్ళిపోవడం వంటి కారణాలతో కొంతమంది విద్యార్థుల వివరాలు ఇప్పటికీ ఆన్లైన్ చేయలే. పరీక్ష ఫీజు గడువును పొడిగించాల్సిందే. విద్యార్థుల వివరాలను ఇంకా పూర్తి స్థాయిలో నమోదు చేయకపోవడంతో టెన్త్ క్లాస్ పరీక్ష ఫీజు చెల్లింపులో ఇబ్బందులు తలెత్తుతున్నాయి. ఈ సాంకేతిక ఇబ్బందిని దృష్టిలో ఉంచుకొని టెన్త్ పరీక్ష ఫీజు గడువు పొడిగించాల్సిందిగా Telangana state gazetted head masters association అధ్యక్షులు తెలపడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియోని లైక్ చేయండి. Thank you.